Hello guys, welcome back to our channel. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, యాక్చువల్లీ రేపటి నుంచి మా పిల్లలకి సమ్మర్ హాలిడేస్. సో సరదాగా అలా మార్కెట్కి వెళ్దామని చెప్పి బయలుదేరి వచ్చేసాం. నేను, మా చిన్నోడు, మా పెద్దోడైతే ఇంట్లోనే ఉన్నాడు. సో ఇక్కడ మార్కెట్కి వచ్చామంటే చాలండి, పర్స్ ఖాళీ అయిపోయిద్ది, బాస్కెట్ ఫుల్ అయిపోయిద్ది. ఏంటనుకుంటున్నారా? రండి మీకు కూడా చూపిస్తాం.
మార్కెట్కి.
మళ్ళీ చెప్పు, ఎక్కడికి వెళ్తున్నావు?
మార్కెట్కి.
ఎందుకు మార్కెట్కి?
షాపింగ్ చేయడానికి.
మార్కెట్లో ఎవరైనా షాపింగ్ చేస్తారా? చెప్పు.
చేస్తాను.
సరే, నాకేం కొనిస్తా?
తెచ్చుకుని.
డ్రెస్. మార్కెట్లో డ్రెస్ కొనిస్తావా? స్టార్టింగ్ స్టార్టింగే మాకైతే గోంగూర కనిపించేసిందండి. గోంగూర చూసి చూడంగానే మాకైతే నోరు ఊరిపోయింది. గోంగూర అంటే మాకు చాలా ఇష్టం అన్నమాట. మా ఇంట్లో అందరూ తింటారు. నేను చిన్నప్పుడైతే మేము గోంగూర కొనేవాళ్ళం కాదండి. మాకు దగ్గరలో అప్పుడు చాలా తోటలు ఉండేవి, ఎక్కడో ఒకటి కోసుకొచ్చేసేవాళ్ళం అనమాట. కానీ Hyderabad లో మా సైడ్ గోంగూర అనేది చాలా తక్కువ దొరుకుతుంది. కానీ టేస్ట్ ఈ మధ్య అయితే అలాంటి గోంగూర దొరుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో దొరికినప్పుడు మాత్రం ఛాన్స్ వదులుకోం, ఎక్కడ కనిపించినా తెచ్చేస్తాం. చికెన్ గోంగూర, గోంగూర పప్పు, గోంగూర ఎండ్రాయిలు, అట్లా ఎన్ని వెరైటీస్ చేస్తాము. మా ఇంట్లో గోంగూర ఫ్యాన్స్ ఎక్కువే ఉన్నారు. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం ఇప్పటికీ వారం రోజులు సరిపోయిన గోంగూర తెచ్చుకుంటాం అనమాట. అక్కడే కోసుకుని తెచ్చేస్తాం. ఇక్కడైతే ఈవిడ ఒక కట్ట వచ్చేసరికి ఇరవై రూపాయలు చెప్పింది. అదేంటమ్మా పది రూపాయలే కదా అంటే, ఎక్కడ దొరుకుతుంది అమ్మమ్మ పది రూపాయలకి, కావాలంటే రెండు కట్టలు ముప్పై రూపాయలకి ఇస్తానని చెప్పింది. పోనీలేండి, వాళ్ళు కూడా బ్రతకాలి కదా, పది రూపాయలకి ఏమొస్తుంది ఇవాళ రేపు. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ మార్కెట్ స్పెషల్ అయితే ఇదే. అడుగడికి ఒక బండి ఉండిద్ది అనమాట. ఇయర్ ఇయర్ రింగ్స్ కానించి నెయిల్ పాలిష్ల వరకు, మెహందీ కానించి కీ చైన్స్ వరకు, ఏ టు జెడ్ ఏం కావాలన్నా లేడీస్ యాక్సెసరీస్ మొత్తం అవైలబిలిటీ ఉంటాయి. కానీ బ్రాండా అంటారేమో, బ్రాండ్ అయితే కాదండి. కానీ అన్నీ బ్రాండే కొనాలని రూల్ ఏముందండి. ఇక్కడైతే చాలా ఇయర్ రింగ్స్, చాలా డిజైన్స్ ఉంటాయి అన్నమాట. ఇయర్ బ్యాండ్స్ కానీ, ప్లక్కర్స్ కానీ, చాలా టిక్ టాక్స్ కానీ. నేనైతే చిన్న చిన్న షాపింగ్స్ అంతా ఇక్కడే చేస్తా. నేనైతే మామూలు షాపుల్లో అయితే కొనను, ఎందుకంటే ఈవెన్ షాప్స్లో తెచ్చినా కానీ వెంటనే ఇరిగిపోతాయి. సో ఎక్కడైనా అంతే, వాటికి ఏమైనా లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ ఏమైనా ఉంటుందా? సో అందుకని నేనైతే ఇక్కడే తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇయర్ రింగ్స్ మాత్రం కలర్స్ నచ్చితే వదులుకోను. ఇంకా అదే నెయిల్ పాలిష్లు అలాంటివి అయితే మాత్రం బ్రాండెడే తీసుకుంటాను. సో అవి అయితే స్ట్రాంగ్గా చాలా రోజులు ఉంటాయి కాబట్టి. తర్వాత హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, పిన్స్ ఏమన్నా కావాలంటే మాత్రం నేను ఇక్కడికి వచ్చి తీసుకుంటాను. చాలా బాగుంటుందండి. మీరు కూడా Hyderabad వస్తే మాత్రం ఇలాంటి మార్కెట్స్ ఎక్కడున్నా కానీ షాపింగ్ చేయండి, చాలా బాగుంటుంది. ఈవెన్ మనం షాపింగ్ చేయాలంటే చార్మినార్ వెళ్ళవసరం లేదండి, ఇలాంటి మార్కెట్స్కి వెళ్ళినా చాలు. వెజిటేబుల్ మార్కెట్స్ అనే కానీ అక్కడ ఏ టు జెడ్ దొరుకుతాయి అన్నమాట. సో అలాంటి ఛాన్స్ మాత్రం వదులుకోగాకండి. నేనైతే నా పనిలో నేనుంటే మా బుడ్డోడు మాత్రం కీ చైన్స్ కావాలంట. ఎక్కడికి వచ్చినా కానీ వాడిది ఏదో ఒకటి ఒక లొల్లు అయితే ఉంటుంది. అది కావాలి ఇది కావాలని పెండింగ్ పెడతానే ఉంటాడు. సరేలే చేసేది ఏముండదు. చూడండి ఇదిగోండి స్టోన్ ఫ్లక్కర్స్ ఎంత బాగున్నాయో, నాకైతే బాగా నచ్చేసినాయి. అన్నీ తీసుకోవాలనిపించింది కానీ అబ్బా అన్నీ కొనాలంటే చాలా బడ్జెట్ అవసరం అవుతుందిగా, ఇదంతా ఎందుకులే అని చెప్పి ఏవో సింపుల్గా టూ అయితే తీసుకున్నాను. కానీ చాలా రోజులు వస్తాయండి. నేనైతే చాలాసార్లు తీసుకున్నాను. స్టోన్స్ తొందరగా అయితే ఊడిపోవు, చాలా బాగుంటుంది. ఏమైనా ఇయర్ రింగ్స్ తీసుకోవాలి బయటకు వెళ్దామా అని అడిగితే ఎప్పుడన్నా అవసరమా నీకు, గోల్డ్ ఉంది సరిపోదా అంటారు. గోల్డ్ అయితే రెండు మూడు డిజైన్సే ఉంటుందండి. అదే రోల్డ్ గోల్డ్ అయితే చాలా డిజైన్స్ ఉంటాయి. ఒక్కొక్క డ్రెస్కి ఒక్కొక్క మ్యాచింగ్ పెట్టుకోవచ్చు. చిన్నప్పుడు అంతా మ్యాచింగ్లో పెట్టుకునే వాళ్ళం. తర్వాత పిల్ల పెళ్ళయ్యి పిల్లలు వచ్చేసాక ఎట్లా ఆ కాన్సన్ట్రేషనే తగ్గిందనమాట. ఇక్కడ బ్యాంగిల్ నుంచి బ్రాస్లెట్ వరకు ఏ టు జెడ్ అండి. Variety variety hair bands, so many items ఉన్నాయి అన్నమాట ఇక్కడ. సో నేనైతే ఇలాంటివి ఎప్పుడు మిస్ చేయనండి. నాకు ఇయర్ రింగ్స్ అంటే చాలా క్రేజ్ అనమాట. సో నేను అందుకని తీసుకుంటా. ఈ లోపు మా బుడ్డోడు పనిలో మా బుడ్డోడు ఉన్నాడు. నెక్స్ట్ ఇంకా వెజిటేబుల్స్ కొందామని స్టార్ట్ అయ్యామన్నమాట. జాంకాయలు చూడంగానే నోరు ఊరిపోతుందండి, ఎప్పుడెప్పుడు తీసుకుందామా అనుకున్నా. ఇదిగోండి పాపం ఇక్కడ పెద్ద ఆయన అయితే ఆకుకూరలు అమ్ముతున్నాడు. ఆయన చూడంగానే ఏమైనా కొంటే బాగుండు అనిపించింది. కానీ గోంగూర ఆల్రెడీ తీసుకోవడం వల్ల ఏం కొనాలని ఆలోచిస్తే కొత్తిమీర ఆల్రెడీ మా ఇంట్లో చాలా కొత్తిమీర ఉంది. కానీ పాపం పెద్ద ఆయన కదా అందుకని ఒక కట్ట తీసుకున్నాం. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడు, అది గంగవాయిల కూర అంట. అదైతే ఇక్కడ తెలంగాణలో చాలా మంది మామిడికాయ పప్పు గంగవాయిల కూర కలిపి వండుతారంట, చాలా టేస్ట్గా ఉండిద్దంట. నేనైతే మా ఇంట్లో ఎప్పుడు వండలేదు కానీ టేస్ట్ చేశాను, చాలా బాగుంటుంది. అదిగోండి మామిడికాయలు, పచ్చి మామిడికాయలు, ఉసిరికాయలు ఎక్కడ చూసినా పచ్చడి సీజన్ కదా స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా మార్కెట్ మొత్తం అదే అంతా నడుస్తూ ఉంది. ఇంకా ఒక వెజిటేబుల్సే కాదండి, ఫ్లవర్స్ కావాలన్నా, అదిగో బల్క్ ఆనియన్స్ ఏ కావాలన్నా సరే, ఇలాంటి లేడీస్ యాక్సెసరీ కాదు కుకింగ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. చాలామంది ఇక్కడి నుంచే ఫ్లవర్స్ తీసుకెళ్తారు, ఆ వీక్ అంతా సరిపోయేలా తీసుకుంటారు. నేను కూడా ఒక వీక్ సరిపోయేలా తీసుకుంటా. అబ్బా వాటర్ మిలన్స్, వాటర్ మిలన్స్ అయితే ఎక్కడ చూసినా అబ్బా ఎండాకాలం కదండి, ఎక్కడ చూసినా వాటర్ మిలన్సే. ఒక మార్కెట్లో ఏంటి బయట ఎక్కడ చూసినా కానీ ఆటోలో పెట్టి అమ్ముతూనే ఉంటున్నారు. మా వాడికి నీరసం వచ్చేసిందంట, మమ్మీ నాకు తాగడానికి ఏమన్నా కావాలని చెప్పి ఒక మాజా తీసుకుంటున్నాడు. మళ్ళీ చెప్పాడు, మళ్ళీ ఈ విషయం అన్నకు చెప్పకాకు, మళ్ళీ అన్న ఏడుస్తాడని చెప్తున్నాడు. సో నెక్స్ట్ అయితే మేము ఇంకో షాప్కి వచ్చేసామండి. ఇక్కడైతే మాత్రం అన్ని గ్యారంటీ ఐటమ్స్ ఉంటాయి అంట, కానీ చాలా బాగుంది.
ఇదిగోండి బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ చూడడానికి అయితే నిజంగా రియల్ గోల్డ్ అన్నట్టు అనిపించింది. కానీ చాలామంది తీసుకుంటున్నారు బ్యాంగిల్స్. గోల్డ్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఈయన దగ్గర కూడా అన్ని డిజైన్స్ ఉన్నాయి. తర్వాత సీజెడ్లో కానీ వారంటీ ఐటమ్స్లో కానీ చాలా ఇయర్ రింగ్స్ కానీ స్టడ్స్ కానీ భలే ఉన్నాయి డిజైన్స్. ఈయన వరుస అంటే ఈయన చెప్తున్నాడు, యూట్యూబ్లో ఎప్పుడు మా వీడియో తీస్తూనే ఉంటారమ్మ, ఎవరో ఒకళ్ళు వారానికి ఒకళ్ళు వచ్చి తీసుకుంటారని చెప్తున్నాడు. ఈ మార్కెట్లో అయితే చాలా వీడియోస్ ఉన్నాయి అంటే యూట్యూబ్లో చెప్తా ఉన్నారు. ఆయన అయితే మాత్రం భలే ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఆయన అయితే వరుస నుంచి వచ్చాడంట, కానీ తెలుగు బాగా మాట్లాడుతున్నాడు. ఇదిగోండి రోజ్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో ఇవైతే. వీటికైతే పిన్స్ వచ్చినాయి. తర్వాత ఇవి జడికి గుచ్చుకుంటే చాలా బాగుంటాయండి, ఫంక్షన్ వేర్కి భలే ఉంటాయి. ఇదిగోండి ఇయర్ రింగ్స్ అయితే ఎంత బాగున్నాయో చక్కగా. ఇవైతే శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ బాగా సెట్ అవుతాయి. నేను టూ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా అంతకు మించి మా వాడైతే ఎందుకు మమ్మీ పని లేదా నీకు అని చెప్పి మా వాడు నన్ను భలే కంట్రోల్ చేస్తున్నాడు లే కొనకుండా. ఇదిగోండి బ్యాంగిల్స్ చెప్పాను కదా, వారంటీ బ్యాంగిల్స్ భలే ఉన్నాయి. తర్వాత చైన్స్ కానీ నెక్లెస్ కానీ జడలు ఎన్ని ఉన్నాయో అసలు పెట్టుకోవడానికి కానీ వేసుకోవడానికి కానీ. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే బోల్డు కొంటున్నారు. మాకైతే చిన్నపిల్లలు ఆడపిల్లలు అయితే ఎవరు లేరు కదా. ఇదిగోండి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్. ఇప్పుడు ఎక్కడ చూసినా ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే కదా. అవి న్యాచురలా ఆర్టిఫిషియలా అన్నట్లేవు. ఎవరు పెట్టుకున్నా కానీ నిజంగానే న్యాచురల్ ఫ్లవర్స్ గానే ఉన్నాయి. ఇదిగోండి చిన్న చిన్న నెక్లెస్లు కానీ చైన్స్ కానీ ఎంత బాగున్నాయో. కానీ ఇవన్నీ నాకు సెట్ అవ్వని చెప్పి నేను అవేం తీసుకోలేదు. ఇక్కడైతే పూల జడలు కూడా ఉన్నాయండి. పూల జడలు కూడా అమ్మేస్తున్నారు, భలే ఉంది. తర్వాత హిప్ బెల్ట్స్ చాలా ఐటమ్స్ ఉన్నాయి. అందరూ భలే చూసి చక్కగా టైం స్పెండ్ చేసి భలే కొనుక్కుంటున్నారు. కానీ మా బుడ్డోడు నన్ను కొనుక్కొని ఇట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ సెవెన్ అయిపోతుంది మమ్మీ అని చెప్పి అలరి స్టార్ట్ చేశాడు. ఇంకేం చేస్తాం, ఏదో కొన్ని ఐటమ్స్ తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట మళ్ళీ నెక్స్ట్ షాప్కి. మా వాడైతే స్టార్ట్ చేశాడు, వచ్చి ఆల్రెడీ అరగంట అయిపోతుంది మమ్మీ, అన్నొక్కడే ఉన్నాడు తొందరగా కానీ మమ్మీ అని. మాకైతే ఇక్కడ గుమ్ రౌండ్ సొరకాయలు అండి. మేము గుమ్మడికాయలు అనుకున్నా కానీ గుమ్మడికాయలు కాదు, రౌండ్ సొరకాయలు. ఇవైతే మేము చిన్నప్పుడే చూసాం. తర్వాత మేము పెరిగే కొద్దీ అవి కూడా తగ్గిపోయినాయి. ఇప్పుడు అంతా బార్ సొరకాయలు వస్తున్నాయి కదా, బార్ సొరకాయలకే బాగా అలవాటు పడిపోయాం. మాకు Hyderabad లో కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది. మేము అక్కడ పెట్టాలని చూస్తే మాకు ఎప్పుడు తెచ్చినా కానీ బార్ సొరకాయలు అయినాయి కానీ అట్లా రౌండ్ సొరకాయలు ఎప్పుడు కాలేదు. ఇక్కడైతే పీచు మిఠాయి అండి. మా వాడి పీచు మిఠాయి చూడంగానే ఎక్కడ లేని సంతోషం వచ్చేసింది. పీచు మిఠాయిని ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు? వాళ్ళన్న ఒకటి వాడికి ఒకటి, ఇది అట్లా రెండు తీసేసుకున్నాడు. అబ్బా కలర్స్ అయితే బాగానే ఉంది. పాపం పెద్ద అయిన ఆయన అమ్ముతున్నాడు. చిన్నప్పుడు అయితే మేము తెగ తినేసేవాళ్ళం అండి. కానీ అప్పుడు అట్లా వేరేలాగా వచ్చాయి అనమాట. అట్లా రౌండ్గా వచ్చాయి. ఇప్పుడైతే కొంచెం వెరైటీగా వస్తున్నాయి. ట్రెండ్ మారింది కదా, అందుకని పీచు మిఠాయిల షేప్స్ కూడా మారిపోయినాయి. మా వాడైతే అక్కడక్కడ తినేస్తానంటున్నాడు. ఓ ఫోటోకి అయితే ఓ పోజ్ కూడా ఇచ్చేసాడు అనమాట పీచు మిఠాయితో.
ఇక్కడైతే లాంగ్ చైన్స్, నల్ల పూసలు అంట అబ్బాయి ఎన్ని పెట్టారో. ఆన్లైన్లో చూస్తాం కదండి డిజైన్స్ మొత్తం అన్నీ ఇక్కడే ఉన్నాయి. కానీ ఆన్లైన్లో త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్, ఇక్కడైతే వన్ ఫిఫ్టీ ఉన్నాయి. సీజెడ్ అంట, సీజెడ్ కూడా అమ్మేస్తున్నారండి మార్కెట్లో. కానీ క్వాలిటీ అయితే కంపేర్ చేస్తే మార్కెట్లో తక్కువగానే ఉంది. షాపింగ్లో అంత క్వాలిటీ లేదులే, కానీ దూరం నుంచే చూస్తే మాత్రం ఉంది. ఈవెన్ మెట్లు పట్టీలు అంట, పట్టీలు చూస్తే నాకు అనిపించింది అబ్బా నిజంగా వెండి పట్టీలు అన్నట్టు అనిపించింది. ఏం డిఫరెన్స్ ఏం లేదు, అన్నీ ఏ టు జెడ్ అండి. ఎవరైనా బ్రతకగలరండి Hyderabad లో, అట్లా ఉంటాయి అన్నమాట Hyderabad లో రేట్లు. మేము ప్రీవియస్లీ జాబ్ పర్పస్లో మేము బెంగళూరులో ఉన్నప్పుడు బెంగళూరులో కన్నా హైదరాబాదే బెస్ట్ అనిపించింది. ఎందుకంటే కొన్ని ఐటమ్స్ బెంగళూరులో బెస్ట్ అనిపిస్తే కొన్ని ఐటమ్స్ Hyderabad లో బెస్ట్ బెస్ట్ అనిపించింది. కానీ ఓవరాల్గా స్టే చేయాలంటే హైదరాబాదే బెస్ట్ అండి, చీప్గా అన్నమాట. ఎవరైనా బ్రతికేయచ్చు. కానీ బెంగళూరు కాస్ట్లీ, ఎందుకంటే అక్కడ రెంట్ కానీ తన అడ్వాన్స్ కానీ చాలా కాస్ట్లీగానే ఉంటాయి. అబ్బా ఇగో పనసకాయలు చూడండి, బెంగళూరులో ఉన్నప్పుడు తెగ తినేవాళ్ళం అండి. అప్పుడైతే ఇంటింటికి ఒక చెట్టు ఉండిద్ది. కానీ ఇక్కడ Hyderabad లో చెట్లు తక్కువ కానీ కాయలు పర్లే అన్ని చోట్ల దొరుకుతున్నాయి ఇప్పుడు. మళ్ళీ పాప్కార్న్ అంట, మార్కెట్కి వస్తే నా ఐటమ్స్ కన్నా వీళ్ళ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. వాళ్ళ డాడీకి ముందే చెప్తారు, డాడీ మా ఐటమ్స్కి మాకు డబ్బులు ఇవ్వు, మళ్ళీ మమ్మీ కొనిపెట్టదని. అప్పుడు వాళ్ళ డాడీ ఏమంటాడంటే పిల్లలు ఏది అడిగితే అది కొనిపెట్టని చెప్తాడు. పక్కనే ఒక టాయ్ షాప్ ఉంటే టాయ్స్ కావాలని ఏడ్చాడు. ఇదిగోండి ఇంకో బండి, చెప్పాను కదా అడుగడుగు ఇంకో బండి ఉంటుంది, ఎక్కడ చూసినా జనం ఉంటారనమాట. అందుకని ఎర్లీగానే వెళ్ళాలి. ఎర్లీగా వెళ్తే చక్కగా అన్ని ఐటమ్స్ చూసి డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ అట్లా కాదు, మనుషులు ఎక్కువగా ఉన్నారు. ఇదిగోండి ఇక్కడైతే ఉసిరికాయలు అడిగితే ఆవిడ చాలా చెప్తుంది, అయినా నాకు ఉసిరికాయ పచ్చడి పట్టడం రాదనమాట. మామిడికాయ మామిడికాయ అయితే రెండు తీసుకున్నా పప్పులోకి. ములక్కాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మా మా ఇంట్లో అప్పుడైతే ములక్కాయ చెట్టు ఉండేది, తర్వాత గంగుల పురుగులు వస్తాయని చెప్పి తీసే తీసేసామన్నమాట. ఉసిరికాయలు చూడంగానే నోరు ఊరిపోతుంది. కానీ ఉసిరికాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం అండి. కానీ అది నాకు సెట్ అవ్వట్లేదు ఈ మధ్య. అది తిన్నప్పుడు వెంటనే కోల్డ్ అవుతుంది, అందుకే ఉసిరికాయ పచ్చడి పట్టడం మానేసాం. ఇదిగో మా చిన్నోడైతే వాడికి కావాల్సిన టాయ్స్ కొనిలేదని ఏడుస్తున్నాడు. కానీ ఇక్కడ టాయ్స్ వెంటనే అండి నెక్స్ట్ డే ఇరిగిపోతుంది. నెక్స్ట్ డే కూడా కాదు, ఇంటికి వెళ్ళేలోపు ఇరిగి కూర్చుంటే వద్దురా అని చెప్తే వినడనమాట. చూసారా ఇంకొక బండి, చెప్పాను కదండి ఈ మార్కెట్ అయితే టూ కిలోమీటర్స్ ఉంటుంది. అడుగడుక్కి ఒక బండి ఉంటుంది, ఎక్కడ చూసినా జనం ఉంటారు. ఇక్కడైతే బ్యాంగిల్స్ అయితే కలర్ఫుల్గా బ్యాంగిల్స్ ఉన్నాయి. ఏమన్నా కొందామని ట్రై చేసా కానీ అక్కడ చాలా క్రౌడ్ ఉంది. మా వాడేం వెళ్ళిపోదామని ఏడుస్తున్నాడు. సర్లే వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి జస్ట్ అట్లా ఒక వీడియో తీసుకుని అక్కడి నుంచి బయలుదేరిపోయాను. కానీ కాస్ట్ అయితే రీజనబుల్గానే ఉంది, ఆన్లైన్తో కంపేర్ చేస్తే చాలా బెస్ట్ అనిపించింది. సో నెక్స్ట్ టైం చూడాలి ఈ బ్యాంగిల్స్కి. అబ్బా చింతంకాయలు చూసారా, ఎప్పుడో చిన్నప్పుడు తెగ్గోసుకునే వాళ్ళం అండి. ఎండాకాలం వస్తే చాలు ఎక్కడ చూసినా చింతంకాయలు ఉండేవి. ఇప్పుడైతే ఊళ్ళలో కూడా దొరకట్లేదు చింతంకాయలు, ఊళ్ళలో కూడా ఇలాగే పెట్టి అమ్ముతున్నారు. ఇదిగోండి ఇక్కడైతే చింత చిగురు. చిన్నప్పుడు మా ఇంటి పక్కనే చింత చెట్టు ఉండేది, కానీ నాకు దాని వాల్యూ తెలియదు, తర్వాత తర్వాత తెలుసుకున్నా. కానీ మేము ఎప్పుడు ట్రై చేయలేదులే అండి చింతకాయతో. ఇదిగోండి మేము ఓవర్ బుక్ చేసుకున్నాం, అది వచ్చేలోపు మా వాడు పక్కనే ఉన్న పార్క్ వచ్చేసాడు. ఇక్కడైతే కాసేపు సరదాగా వాడు ఎంజాయ్ చేశాడు. అంటున్నాడు వాళ్ళ అన్న కూడా వస్తే బాగుండేది మమ్మీ, ఇద్దరం కాసేపు ఆడుకునే వాళ్ళం అంటున్నాడు. ఒక అరగంట వెయిట్ చేద్దాం మమ్మీ అంటున్నాడు ఇక్కడ.
మార్కెట్లో అయితే అన్న ఒక్కడే ఉన్నాడు, వెళ్ళిపోదాం మమ్మీ అన్నాడు. పార్క్ రాగానే ఇంకొక అరగంట వెయిట్ చేద్దాం మమ్మీ, క్యాన్సిల్ చేసే ఆటో అని చెప్తున్నాడు. వదిలే నాన్న, ఆల్రెడీ సెవెన్ అయిపోతుంది, ఇంకెళ్ళిపోదాంలే అని చెప్పి ఎట్లా కూడా రిక్వెస్ట్ చేశా. ఆయన ఏం దిగుతాడా? దిగడు, ఆడుతూనే ఉంటాడు. ఇక్కడ పార్కులో అయితే ఎప్పుడు జనం ఉంటానే ఉంటారు, కానీ అప్పుడు ఈవినింగ్ అయిపోయింది కదా, అరౌండ్ సెవెన్ అయిపోయింది, అందుకని క్రౌడ్ తగ్గింది. మామూలుగా ఫైవ్ టు సిక్స్ అయితే చాలామంది ఉంటారు. ఇట్లా జరిగిందండి మా మార్కెట్లో షాపింగ్. ఇదైతే జస్ట్ టెన్ పర్సెంటేజ్ అండి మేము నడిచింది. ఇంకా ముందుకెళ్ళే కొద్దీ చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇంత చూడడానికి మా వాడికి అంత పేషెన్స్ లేదు కాబట్టి ఏదో కొంచెం దూరం చూసి మేమైతే బయలుదేరిపోతున్నాం. మా కోసం ఊబర్ బయట వెయిట్ చేస్తుంది. సో ఇలా అయితే మేము మార్కెట్ షాపింగ్ కంప్లీట్ చేసేసాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటామండి, బాయ్.